మంచిర్యాల జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బెల్లంపల్లిలో అయితే భారీ వర్షాల కారణంగా రైల్వే కాంపౌండ్ వాల్ కూలిపోయింది. రైల్వే క్వార్టర్స్లోకి భారీగా చేరింది వర్షపు నీరు. ఆ దృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. ఇళ్లల్లో సామాన్లు, ఫర్నిచర్ మొత్తం తడిసిపోయాయి. బాధితుల్ని మున్సిపల్ చైర్మన్ పరామర్శించినట్టుగా తెలుస్తోంది. బెల్లంపల్లిలోని సీన్ ని మనం చూస్తున్నాం. భారీ వర్షాల కారణంగా రైల్వే కాంపౌండ్ వాల్ కూలిపోయింది. దీంతో రైల్వే క్వార్టర్స్లోకి భారీగా వర్షపు నీరు చేరిపోయింది. ఇళ్లల్లో మొత్తం సామాన్లు, ఫర్నిచర్ అన్నీ కూడా తడిసిపోయాయి. బాధితులను మున్సిపల్ చైర్మన్ పరామర్శించారు.
మరి మీరు అట్లా ఓట్లు వేస్తారు, మంచోనికి ఓట్లు వేసుకోవాలంటే మీకు మీకు పైసలు ఇచ్చిన వాళ్ళకి ఓట్లు వేస్తారు.
రైల్వే క్వార్టర్స్లోకి భారీగా వర్షపు నీరు చేరడంతో పరిస్థితి ఏ విధంగా మారిపోయిందో మనం చూస్తూ ఉన్నాం. ఇళ్లల్లో ఉండలేని పరిస్థితి నెలకొంది. తమ సిచ్యువేషన్ ఏంటని వాళ్ళందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. మంచిర్యాల జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బెల్లంపల్లిలో భారీ వర్షాల కారణంగా రైల్వే కాంపౌండ్ వాల్ కూలిపోయింది. దీంతో రైల్వే క్వార్టర్స్లోకి భారీగా వర్షపు నీరు చేరిపోయింది. క్వార్టర్స్ లో పరిస్థితిని చూస్తున్నాం. నడుము లోతు నీరు అక్కడ కనిపిస్తోంది. ఇళ్లల్లోకి నీరు చేరిపోవడంతో ఇల్లు మొత్తం కూడా తడిసిపోయిన పరిస్థితి. ఇళ్లలో ఉన్న సామాన్లు అలాగే ఫర్నిచర్ మొత్తం తడిసిపోయింది. ఎలా ఉండాలి అంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. బాధితుల్ని మున్సిపల్ చైర్మన్ పరామర్శించారు.
డ్రైనేజ్. హలో.
మంచిర్యాల జిల్లాలో భారీ వర్షాల కారణంగా పరిస్థితి ఏ విధంగా మారిపోయిందో మనం చూస్తున్నాం. బెల్లంపల్లిలో రైల్వే కాంపౌండ్ వాల్ కూలిపోవడంతో అక్కడ క్వార్టర్స్ లోకి భారీగా వర్షపు నీరు చేరిపోయింది. దీంతో దిక్కు తోచని స్థితిలో అక్కడున్న వారందరూ కూడా కొంతమంది బయటకు వెళ్లిపోతున్న పరిస్థితిని, పిల్లల్ని ఎత్తుకుని మోకల్లోతు నీళ్లల్లో నడుస్తూ బ్యాగులు పట్టుకుని అక్కడి నుంచి బయటకు వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు ఇళ్లల్లోకి నడుము లోతు నీటిలోనే వాళ్ళు తమ పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేస్తున్న తీరును కూడా మనం చూడొచ్చు.